Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ అలాగే డ్వాక్రా రుణమాఫీ ఆసరా పథకాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో దీంట్లో ఈ యొక్క పథకం ద్వారా ఇప్పటి వరకు లబ్ధి పొందిన వారు, అదేవిధంగా మనకి రుణమాఫీ డబ్బులు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అప్డేట్ ఏంటనేది క్లారిటీగా అయితే తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో చేయూత ఆసరా సున్నా వడ్డీ పథకాల కింద మహిళలకు ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది రెండు వందల డెబ్బై మూడు కోట్లు అందించినట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద నాలుగున్నర ఏళ్లలో one point zero point five కోట్ల మంది డ్వాక్రా మహిళలకు లబ్ధి చేకూరినట్లు వివరించింది. నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్ల వడ్డీ రాయితీ అందించినట్లు పేర్కొంది. రుణాలు సరిగా చెల్లించేందుకు మహిళా సాధికారత కోసం ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపింది. మరి చూశారు కదండి, ఇప్పటిదాకా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా చేయూత ఆసరా సున్నా వడ్డీ పథకాల కింద మహిళలకి ముప్పై ఎనిమిది రెండు వందల డెబ్బై మూడు కోట్లు అందించినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంది. అదేవిధంగా మనకి ఈ యొక్క జనవరి నెలలో డ్వాక్రా మహిళలకి రుణమాఫీ డబ్బులు జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా అందించనుందండి. నాలుగో విడత ద్వారా ఆసరా పథకం ద్వారా డబ్బులు అయితే అందించబోతుంది. ఈ యొక్క ఆసరా పథకం డబ్బులు అనేది రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క గ్రూపులకైతే జమ చేయబోతున్నారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.